అంగన్వాడీ సెంటర్లను ప్రైమరీ స్కూళ్లకు తరలించడం నిలిపివేయాలని ఏఐటీయూసీ జిల్లా రాష్ట్ర నాయకులు సమ్మయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి రజితలు డిమాండ్ చేశారు. అంగన్వాడీ స్కూళ్లలో నెలకొన్న పలు సమస్యలపై స్థానిక బద్దం నెల్లారెడ్డి భవన్లోని నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత కొంతకాలంగా ఎన్నో సమస్యలతోటి అంగన్వాడీ స్కూళ్లను నడిపిన స్కూళ్లను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్లకు తరలించడం సరైంది కాదన్నారు. కొన్ని స్కూళ్లకు ఆయాలను కూడా లేదని పేర్కొన్నారు. వెంటనే అంగన్వాడీలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. గతంలో ఎక్కడ కొనసాగిన అంగన్వాడీగా స్కూళ్లను అక్కడే నడిపించేలా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందన్నారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టేందుకు వెనకాడమని హెచ్చరించారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలను రెంటెడ్ బిల్డింగ్ నుండి ప్రైమరీ స్కూళ్ళకు మార్చుతున్నారు. అంటే రెంట్ కట్టలేకపోతున్నాం, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రైమరీ స్కూళ్ళకు సెంటర్లను మార్చుతున్నారు. ఆ సెంటర్ల విషయంలో ఏంటంటే టీచర్లు కొన్ని సంవత్సరాల నుండి ఆయాలు లేని సెంటర్లు ఉన్నవి. అట్లాంటి వాళ్ళను సెంటర్లో తీసుకెళ్ళి ప్రైమరీ స్కూళ్ళలో నేర్పిస్తే ఇన్ని రోజులు వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకొని పని చేయించుకున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మేము స్కూళ్ళలోకి వచ్చి పని చేయము, మాతోనే కాదు, మేము అంత తక్కువ చేయము అని ఆ రకంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు టీచర్లు. ఇంకొక విషయం ఏంటి అంటే అంగన్వాడీ కేంద్రాల సెంటర్కు చాలా దూరంలో, అంటే ఇప్పుడు ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్ల దూరంలో సర్వే సర్వే ఉండి స్కూల్ మాత్రం ప్రాథమిక పాఠశాలకు వెళ్ళాలి అంటే అంత దూరం ఉన్న సెంటర్లకు పిల్లల్ని పంపించడానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడము, గర్భవతులు బాలింతలు పౌష్టికాహారానికి రావడానికి ఇబ్బంది పడడము, చాలా ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రేపు పొద్దున మరి పిల్లలు లేరు, తల్లులు లేరు, అంగన్వాడీ సెంటర్లు ఏం నడుస్తున్నాయి అని మళ్ళీ మా మీదకి ప్రభుత్వము తీసుకురా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము.
ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో డెబ్బై వేల మంది అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. డెబ్ ఈరోజు ముప్పై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాలలో దాదాపు థర్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సొంత భవనాలు ఉన్నాయి, ప్రభుత్వ స్కూళ్ళల్లో నడుస్తున్నారు. అందులో ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేయడం ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలను రెంటెడ్ బిల్లులు కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రాథమిక పాఠశాలల్లో నడపాలని నిర్ణయం చేయడం. అట్లాగే ఉన్నటువంటి రెంటెడ్ బిల్లులకు కూడా ఇప్పటి వరకు కూడా నెలల తరబడి కూడా రూమ్ రెంట్లు ఇయ్యనటువంటి పరిస్థితిలో ఉన్న ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది, పక్కా భవనాలు అంగన్వాడీ కేంద్రాలకు అంగన్వాడీ కేంద్రాలు కట్టిస్తామని చెప్పినటువంటి మాట ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు. కాబట్టి అందులో ఉన్నటువంటి కరీంనగర్లో ముఖ్యంగా ఈరోజు ఏడు వందల డెబ్బై ఏడు సెంటర్లకు రెండు వందల అరవై ఐదు సెంటర్లు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నాయి, సొంత భవనాలు ఉన్నాయి. మిగతా వాటికి రెంటెడ్ బిల్లులు ఏదైతే ఉన్నాయో మీరు రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి స్కూళ్ళకు అక్కడికి పోయి పోవాలని, అంటే వీళ్ళకి జనకు సం జనానికి సంబంధం లేనటువంటి కాడికి ఈ అంగన్వాడీ కేంద్రాలను తరలించడం వల్ల.